హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది కామాఖ్య టెంపుల్ అండి. ఇది కామాఖ్య టెంపుల్ అంట, BUTAANలో ఉంది. మా బంధువులు వెళ్ళారు, చక్క వీడియోలు తీసుకొచ్చారు. మీకోసం నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇది కామాఖ్య టెంపుల్. మనకి కామాక్షి అమ్మవారు అని మనం ఎలా పూజిస్తామో అలా పూజిస్తారట. రకరకాల మనుషులండి, రకరకాల భాషలు. చాలా చాలా బాగుంది గుడి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.